నాకు డైలాగ్ చెప్పు.
ఏంటి విజయ్ అలానే కొత్తగా చూస్తున్నావు?
ఏం లేదు శాంతి, నీకు నాకు గల ఉన్న వ్యత్యాసాన్ని చూస్తున్నా.
విజయ్
చూడు Shanti, the great business magnate Srinivasarao గారి శ్రీనివాసరావు గారి ముద్దుల పెద్ద కూతురువి, ప్రావణి ఇండస్ట్రీ ప్లాంట్ అధికారినివి, ఒక నిరుపేద స్త్రీలాగా ఇలాగా.
విజయ్
శాంతి, నేను ఫ్యాక్టరీలో చిరుద్యోగిని, కోట్లాధిపతి అయిన నువ్వు ఇలా నా దగ్గర మామూలు స్త్రీగా.
విజయ్, సుఖం నా దగ్గరున్న డబ్బులో లేదు, నీ దగ్గర ఉంది, నీ చల్లని చూపులో ఉంది. నువ్వన్నట్టు పేరుకు మేము కోటీశ్వరులమే అయినా కారు ప్రమాదంలో నాన్నగారు చనిపోయిన తర్వాత ఇంటికి పెద్దదాన్నైన నా మీద ఈ బరువు బాధ్యతలు పడ్డాయన్నమాట నిజం. కానీ ఇవన్నీ ఎవరున్నారన్న ధైర్యంతో చేస్తున్నానో తెలుసా? నువ్వు, కేవలం నువ్వున్నావన్న ధైర్యంతోనే ఇవన్నీ సాగిస్తున్నాను విజయ్.
శాంతి, నేను నిన్ను మొదట్లో వ్యతిరేకించాను. నీ మనసు అర్థం చేసుకుని నీకు అండగా నిలవాలనుకున్నాను.
అవును విజయ్, కొంతమంది మా ఆస్తంతా కాజేయాలని గుంట నెక్కల్లా కాచుకొని కూర్చున్నారు. మనం ఎలాగైనా కానీ వాళ్ళ వల్ల నుంచి బయటపడాలి. చెప్పు విజయ్, ఇంకా ఎన్నాళ్ళు ఇలా చాటుమాటుగా కలుసుకోవడం?
నేను
మనం పెళ్ళి ఎప్పుడు చేసుకుందాము?
నేను నేను ఉన్నంత వరకు నీకు ఎలాంటి భయం అక్కర్లేదు.
అబ్బా ఏంటి విజయ్, అయినా నా దగ్గర మొహాటం దేనికి చెప్పు.
నేను నిన్ను కార్మిక నాయకుడిగా చెప్తున్న మాటలు,
చెప్పండి విజయ్.
మీ రెండు నెలలు మీ యజమాన్యం మా కార్మికులకు బకాయి పడ్డారు, అవి వెంటనే ఇప్పిస్తారా?
విజయ్,
ఈ విషయాలు మీకు తెలుసని నేను అనుకోవట్లేదు. మీ బోర్డు మీటింగ్లో పెట్టి మా సమస్యను పరిష్కారం చేస్తారా?
లేదంటే ఆ
సమ్మె. అవును, కార్మికుల కనేర కోరికలు కూడా తీర్చలేని మీ యజమాన్యం కార్మిక నాయకుడిగా చెప్తున్న మాటలు ఇవి.
అబ్బా విజయ్, కాస్త నేను చెప్పేది కూడా విను. మరీ ఇంత ఆవేశమైతే ఎలా చెప్పు?
ఇది ఆవేశం కాదు, ఆకలి కేకలు ఆర్తనాదం. కాలనీలో అడుగు పెడితే చాలు ఆ కార్మికుల కన్నీళ్ళే కనిపిస్తున్నాయి.
విజయ్, ఇదంతా ఇదంతా ఏదో కుట్ర జరుగుతుంది కానీ నాకు అనుమానంగా ఉంది.
జేడి అంటే మీ బావ భగవానే కదా.
వాణ్ణి బా బాబా అండం కన్నా నాగుపాము అండం అన్ని విధాలుగా మంచిది.
ఏంటి శాంతి?
అవును విజయ్, సందు దొరికితే చాలు నన్ను పెళ్లి చేసుకోమని ఒకటే విసిగిస్తున్నాడు.
శాంతి, వాడు గనక అంత పని గనక చేస్తే వాడి బాడీతో నేను కబడ్డీ ఆడి వాసు వాడి కోసాలు కదిలేలాగా చేస్తాను.
చూడు విజయ్, మన మీద అనుమానం ఉందల్లా ఆ భగవాన్ ఒక్కడికి. భగవాన్ భగవాన్
భగవాన్ భగవాన్ భగవాన్ ఎవడా భగవాన్? వాడే ఉన్నా దేవుడా? మీ అమ్మకు తమ్ముడు మాత్రమే.
అది కాదు విజయ్, నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కానీ త్వరగా తీసుకో. నువ్వు తీసుకున్న నిర్ణయం బట్టే మన ఇద్దరి జీవితాలు ఆధారపడి ఉన్నాయి.
నీకు ఎన్ని అవాంతరాలు ఎదురైనా మన పెళ్లి జరుగుతుంది. నువ్వేం భయపడకు శాంతి.
చాలు విజయ్, ఈ యొక్క మాట చాలు. నేను ఇక ప్రశాంతంగా ఉంటాను. అయితే మరి నేను ఇక వెళ్ళిరానా?
నువ్వు మాత్రం జాగ్రత్త శాంతి.
అలాగే విజయ్.
యుక్తి పాచిక సహస్ర సూర్య సాగరాలు ఒక్కటైన కదలిక. ఏక వీర శూర క్రూర కుమార నిరంకుశంగా దూకుతున్న దానవేశ్వర. రక్తధార చోర ఘోర అఘోర కర్కశంగ రేగుతున్న కాల కింకర. రావణ శత్రుశేషణ రావణ సింహ.
Good morning Bhagavan.
Very good morning Dharmateja.
మీరు చెప్పినట్టుగానే ఆ కోబ్రా గ్యాంగ్ నుంచి మనకి అందవలసిన సరుకును నా నా అంతరంగంలో ఉన్న గోడానికి పంపించా. కానీ
ఏమైంది ధర్మతేజ?
మన మన మీద సిబిఐ ఏజెంట్ గోపినాథ్ రెడీ చేశాడు. వాళ్ళ హృదయాన్ని ఛేదించి కొందరిని మట్టి పెట్టి మన సరుకును మనం రాబట్టుకున్నాం. కానీ నాకెందుకో అనుమానంగా ఉంది భగవాన్.
యావత్ భారతదేశాన్ని గడగడలాడించగల under world don, professional killer ఈ భగవాన్. అలాంటి ఈ భగవాన్ పేరు చెబితే పాలు తాగే పసిపిల్లల దగ్గర నుంచి పళ్ళూడిపోయిన పండు ముసలి వరకు పచ్చి మంచి నీళ్లే ముట్టరు. అలాంటిది ఒక గవర్నమెంట్ ఏజెంట్ వల్ల మనకు ప్రమాదమా?
భగవాన్
కాదని మొండిగా వాడు మనకెదురొస్తే జిన్నా టవర్ సెంటర్లో మర్డర్ అయిపోతాడు.
భగవాన్,
ఎస్, ఈ భగవాన్ పేరు చెబితే ఆ భగవంతుడు సైతం భయపడతాడురా. ఆఫ్టర్ ఆల్ ఈ గవర్నమెంట్ ఏజెంట్ అంట పిల్ల పిచ్చుక్క.
భగవాన్, మనం ఎన్నో నేరాలు చేసాం, కానీ నీకు సంబంధించిన ఆ ఎస్టేట్ విషయం కూడా త్వరగా తేల్చుకుంటే.
ధర్మతేజ,
అవును, మీ మామయ్యని కారు యాక్సిడెంట్ చేసి చంపాం. యాక్సిడెంట్ గా అటు అటు ఫ్యాక్టరీ కార్మికులను నమ్మించాం. ఇప్పుడు మన టార్గెట్ నీ నీ మరదలు శాంతి రాధ. వాళ్ళను కూడా పైకి పంపించేస్తే ఆ ఆస్తికి ఏకైక వారసుడిగా మీరు వస్తే మన వ్యాపారానికి ఎదురే ఉండదు.
ధర్మతేజ, అలా చేసేవాడినైతే ఎప్పుడో చేసేవాడిరా. కానీ అందం ఆస్తి రెండు నాకు దక్కాలని ఇంతకాలం ఎదురు చూస్తున్నాను.
శాంతిని పెళ్లి చేసుకోవాలనా?
అవును,
మరి రాధా?
అది అమెరికాలో చదువుకుంటుంది. దానికి ఎలాంటి నచ్చవు. దానికల్లా పాటలు, డ్యాన్సులు, కవిత్వాల పిచ్చి. దీన్ని చేసుకుంటా దాన్ని ఉంచుకుంటా. అప్పుడు అప్పుడు <laughs> అప్పుడు మనీ మజా రెండు నాకు దక్కుతాయి.
భగవాన్,
ఎస్, ఈ భగవాన్ ఒక్కసారి అనుకుంటే అది ఖచ్చితంగా జరిగి తీరాలి. కాదని ఎదురు తిరిగితే అది కూడా వాళ్ళ బాబు దగ్గరకే వెళుతుంది.
భగవాన్, నీ ఆలోచన అద్భుతం. కానీ శాంతి పెళ్లికి ఒప్పుకోకపోతే?
ధర్మతేజ, ఒప్పుకుంటే నాతో పాటు పాను పెక్కుద్ది, లేదంటే పాడెక్కుద్ది.
మరిచాను, ఫ్యాక్టరీ వర్కర్స్ సమ్మె చేస్తున్నారు.
సమ్మె చేస్తున్నారా? ఎందుకురా?
రెండు నెలలుగా జీతాలు ఇవ్వనందుకు.
ఏడిచేరు ఎదవలో అరిసి అరిసి ఆకలేస్తే మన కాళ్ళ బేరానికి వస్తారు. వాళ్ళెంతరా? వదిలే,
భగవాన్, మనం వాళ్ళ డిమాండ్స్ ఒప్పుకోకపోతే ఆ కార్మిక నాయకుడు నిరాహార దీక్ష చేస్తానని బెదిరించాడు.
వాళ్ళకి అవకాశమే ఇవ్వను. కంపెనీకి లాకౌట్ ప్రకటించు, కంపెనీ నష్టాల్లో ఉందని చెప్పు, కంపెనీని మూసేస్తున్నావని చెప్పు.
భగవాన్, అది చెప్పాల్సింది నువ్వు కాదు, శాంతి.
శాంతి దానికి కాబోయే మొగుడిగా కంపెనీకి జేడిగా చెబుతున్నా, వెళ్ళి చెప్పరా.
భగవాన్, ఆ కార్మిక నాయకుడు విజయ్.
విజయ్ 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 ఎవడ్రా విజయ్? వాడొక అనాథ. ఏదో శాంతి రికమెండ్ చేస్తే వాడికి ఉద్యోగం ఇచ్చా, వాడే మనకు ఎదురు తిరుగుతున్నాడు అన్నమాట. ఓకే, రేపే మనం వెళ్ళి ఆ విజయ్ గారిని కలుస్తున్నాం.
భగవాన్, మరి
అర్థమయ్యింది. హలో చకోరి, రావే, వచ్చి నా ప్రాణ స్నేహితుడికి విందిచ్చవే.
వల్లభాన వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా, వల్లభానే నిజ వల్లభ నా కంటికే వరమీయవా. పడుచు కన్ను మూసిన పాప నిన్ను చేరులే, ఊసులెన్ని సాగినా ఊహ నీదేనులే. సంతోషంతో నేను సయంటున్నా, కవ్వింతల్లో తోడు నేనంటున్నా, కౌగిళ్ళ ఈడు కోసేయనా కోసేయనా కోసేయనా. వల్లభ నా వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా, వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా. నాను దిట్టి పైన నీ వేడి చినుకు రాలిందంటే ఎంతో హాయి సుఖం. నీ ఊపిరంతా నీ పల్లె తాకి ముద్దె పెట్టి నన్ను మీటు సగం. పైన కామావేశం చిరకాల వరం మాత్రం కాదు, అది ఎదలో చిన్న గుడి దీపం, గుణమేలే మనకాధారం. నీవే నన్ను వలపున నిలిపితే మనసుకు మనసును కలిపే, విడిగా అది పడదని వలదని అనుకొని నాటకమాడా. వల్లభ వల్లభ.
ఏ మారిపోయా నీ మోసపోయా చల్లగాలి తాకి ఇలా విష నన్నే చుట్టేస్తే అల్లాడిపోయా వాయుగుండం అన్ని కంగు తిన్నా. నా తోడు నువ్వున్నావంటే పరువాలమై కాలేరా. నా గదిలో ఉన్న వర్ణ చిత్రం వింత వింతలే ప్రత్యక్షం. కాలం మరి కరగదు జరగదు ఒకరికి ఒకరుగా ఉన్నా. ఎవరు ఎద విడదీయరు తనువే పల్లకిలో ఉన్నా. వల్లభాన వల్లభ కొంచెం మెల్లగా ఎదగిల్లవా, వల్లభ నిజ వల్లభ నా కంటికే వరమీయవా. పడుచు కన్ను మూసిన పాప నిన్ను చేరులే, ఊసులెన్ని సాగిన ఊహ నీవే. సంతోషంతో నేను సయ్యనున్నా, కవింతలో నేనున్నా, కౌగిల ఈడు కొసయ్యన కొసయ్యన కొసయ్యన. వల్లభ వల్లభ గిల్లవ మెల్లగా, వల్లభ నిజ వల్లభ నా కంటికే వరం మీయవా.